మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ సినిమా రిలీజ్కు సమీపిస్తున్న తరుణంలో అడ్వాన్స్ బుకింగ్స్లో పుష్ప 2 రికార్డులను బ్రేక్ చేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అనూహ్యమైన స్పందన లభిస్తోంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఓజీ మానియా నడుస్తోంది. సినిమా రిలీజ్కి ఒక్క రోజే ఉంది. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులే కాదు, సాధారణ ఆడియన్స్ కూడా ఈ మూవీ కోసం ఎదురుచూస్తున్నారు. సినిమాకి సంబంధించిన గ్లింప్స్లు, ట్రైలర్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. దీంతో అడ్వాన్స్ బుకింగ్స్లో దుమ్ములేపుతుంది movie. Benefit shows tickets open చేసిన కొన్ని గంటల్లోనే అమ్ముడు పోయాయి. ఇక అడ్వాన్స్ బుకింగ్స్లోనూ తన పవర్ని చూపిస్తున్నారు పవన్. ఈ మూవీ అడ్వాన్స్ బుకింగ్స్లో పుష్ప 2 రికార్డులను బ్రేక్ చేస్తుండటం విశేషం. పుష్ప 2 పాన్ ఇండియా మూవీగా విడుదలైంది. మొదటి భాగం పెద్ద హిట్ కావడంతో రెండో భాగంపై భారీ అంచనాలున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీకి విశేషమైన క్రేజ్ నెలకొంది. అది అడ్వాన్స్ బుకింగ్స్లో కనిపించింది. అయితే పుష్ప 2 రేంజ్లో ఓజీని వరల్డ్ వైడ్గా కంపేర్ చేయలేం. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం కంపారిజన్ వస్తోంది. ఈ క్రమంలో ఇప్పుడు తెలుగు స్టేట్స్లో చాలా చోట్ల పుష్ప 2 రికార్డులను ఓజీ మూవీ బ్రేక్ చేస్తుండటం విశేషం. నైజాంలో పవన్ కళ్యాణ్కి భారీ క్రేజ్ ఉంది. ఇక్కడ ఆయన సినిమాలు భారీగా వసూళ్లు చేస్తుంటాయి. ఓజీ కూడా తన సత్తాని చాటింది. ఇక్కడ పుష్ప 2 రికార్డులను బ్రేక్ చేసింది. ఒక్కరోజు ముందు ఓజీ మూవీ 14 కోట్ల రూపాయలు రాబట్టగా, పుష్ప 2 11 కోట్ల రూపాయలు వసూలు చేసింది. దీంతో పుష్ప 2 రికార్డు బ్రేక్ అయిపోయింది. మరోవైపు ఆంధ్రాలో ప్రీమియర్స్కి సంబంధించి పుష్ప 2 రూ. తెల్లవారుజాము 4:36 కోట్లు వసూలు చేయగా, ఓజీ మూవీ 5 కోట్లు దాటేసింది. కర్నూల్లోనూ ప్రీమియర్స్కి సంబంధించి పుష్ప 2ని దాటేసింది ఓజీ. గుంటూరులో అడ్వాన్స్ సేల్స్లో పుష్ప 2 188 షోస్కి ₹1.42 కోట్లు వసూలు చేస్తే, ఓజీ 160 షోస్కి 1.4 కోట్లు సాధించింది. ఇలా చాలా ఏరియాల్లో పుష్ప 2 రికార్డులను బ్రేక్ చేస్తోంది ఓజీ మూవీ. తెలుగు రాష్ట్రాల్లోనే ఈ రేంజ్లో సత్తా చాటుతుంది. కానీ ఇతర స్టేట్స్లో మాత్రం పుష్ప 2ని దాటడం కష్టమే అని చెప్పొచ్చు. అయితే ఈ చిత్రం నార్త్ అమెరికాలో మాత్రం దుమ్మురేపుతుంది. అక్కడ అడ్వాన్స్ సేల్స్ ఇప్పటికే 3 మిలియన్స్ దాటింది. అంటే ఓపెనింగే అక్కడ 27 కోట్ల రూపాయలు రాబట్టే అవకాశం కనిపిస్తుంది. ఇది ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ హీరోగా సుజీత్ దర్శకత్వంలో రూపొందిన ఓజీ మూవీలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. ఇమ్రాన్ హష్మీ విలన్గా చేశారు. శ్రియారెడ్డి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, రాహుల్ రవీంద్రన్ వంటి వారు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం నేటి రాత్రి నుంచి బెనిఫిట్ షోస్ ప్రదర్శిస్తున్నారు. రేపు గురువారం గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. ఈ చిత్రాన్ని డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డీవీవీ దానయ్య నిర్మించారు.
చివరగా, పవన్ కళ్యాణ్ 'ఓజీ' సినిమా తెలుగు రాష్ట్రాల్లో అనూహ్య విజయాన్ని సాధిస్తోంది. పుష్ప 2 రికార్డులను బ్రేక్ చేస్తూ భారీ వసూళ్లను సాధిస్తున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా కూడా అంచనాలను అందుకుంటుందని భావిస్తున్నారు.